నిన్న జరిగిన tgpsc ముట్టడి విజయవంతమైంది. దీంతో నిరుద్యోగుల అంశం మీద చర్చిస్తాం, దీనికి సంబంధించి చర్చిస్తామని సీఎం కూడా అధికారుల నుంచి ఇండెంట్లు తెప్పించుకొని పూర్తి వివరాలు తెప్పించుకొని చర్చ పెడతామని చెప్తున్నారు. దీంతో మరోపక్క అశోక్ సార్ ఆమరణ నిరాహార దీక్ష చేపడుతున్నారు. దీంతో మనం ఇప్పుడు చిక్కడపల్లి లైబ్రరీలో మేడం చెప్పండి, అంటే ఎట్లా చూడొచ్చు? ఓ పక్క ప్రభుత్వం కూడా కాస్త దిగొచ్చింది, ఎందుకంటే నిరుద్యోగులు ముట్టడి చేసిన తర్వాత అప్పుడు అర్థమైంది ఇంత తీవ్రత ఉందా అనేది.
ఆ! అవునండి. అవును. అవును. అవునండి. అశోక్ సార్ ఇప్పుడు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారండి. ముఖ్యంగా ఇప్పుడు అశోక్ సారు తర్వాత విద్యార్థులు మేమందరము కలిసి గ్రామ గ్రామానికి తిరిగాము ఎలక్షన్స్ టైంలో. తిరిగి తల్లిదండ్రులను తర్వాత ప్రతి గ్రామంలో కూడా బస్సు యాత్ర, కాంగ్రెస్ వాళ్ళు బస్సు యాత్ర చేపడతామని చెప్తే వాళ్ళకి సహకరించాము. రాహుల్ గాంధీ ఇదే చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చాడు ఎలక్షన్స్ టైంలో వచ్చి 2 లక్షల ఉద్యోగాలను మేము భర్తీ చేస్తాము, జాబ్ క్యాలెండర్ ఇస్తాము అని చెప్పి మమ్మల్ని మోటివేట్ చేశారు. మోటివేట్ చేస్తే మేమందరము కూడా మా చదువులు అప్పుడు ఆపేసి మేము బస్సు యాత్రకి వెళ్ళాం. గ్రామ గ్రామానికి తిరిగి తల్లిదండ్రులను, ఊర్లో ఉన్న వాళ్ళందరినీ మేము ప్రతి వారిని మొబిలైజ్ చేసి వారందరికీ చెప్తే వాళ్ళందరూ కూడా కాంగ్రెస్కి ఓటు వేయడం జరిగింది. మేమందరం కూడా అలా గెలిపించుకున్న తర్వాత వీరు వచ్చి రాగానే మాకు 2 లక్షల ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పిన మాటని ఏమాత్రం నెరవేర్చకుండా ఎటువంటి కేసీఆర్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్లనే అదే నోటిఫికేషన్ కొనసాగిస్తూ వాటిలో మార్పులు ఏమీ చేయకుండా పోస్టులు ఇప్పుడు గ్రూప్ 2లో 2000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి, గ్రూప్ 3లో 3000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మేమైతే మీ ఇంట్లో నుంచి ఇవ్వమనట్లేదు. రేవంత్ రెడ్డి గారిని కానీ రాహుల్ గాంధీ వాళ్ళ యొక్క ఇంట్లో ఉన్నటువంటి జాబులు కానీ వాళ్ళ ఇంట్లో మమ్మల్ని ఉద్యోగాలకు పెట్టుకోమని మేము అడగడం లేదు. గవర్నమెంట్లో ఏవైతే ఖాళీలు ఉన్నాయో వాటినే మేము ఇవ్వమని అడుగుతున్నాం. మీరు పరీక్షలు పెట్టండి, పోస్టులు ఉన్న కాడికి పెట్టి పెట్టండి. ఏంది 200 మేము మాకేమన్నా భిక్ష వేస్తున్నారా మీరు? లేదంటే ఏమన్నా మేము మీ దగ్గరికి వచ్చి అడుక్కుంటున్నామా? మేము లేదే మీ ఇంట్లో ఉన్నటువంటి ఇవ్వమనట్లేదు. గవర్నమెంట్లో వేకెంట్ ఉన్నటువంటి పొజిషన్స్ని మీకు ఇవ్వండి, ఉన్నటువంటి అన్నిటిని వేయండి. 700 పోస్టులు వేస్తే ఎవరికి సరిపోతాయి? ఉన్న విద్యార్థులు ఎంతమంది? కొన్ని లక్షల మంది ఉన్నారు. కొన్ని లక్షల మందికి మీరు 2000 వేసినా సరిపోదు. కానీ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఖాళీలను నింపండి. ముఖ్యంగా మేము నింపి వాటితో పాటు మాకు ఎగ్జామ్స్ ప్రాపర్గా కండక్ట్ చేయండి. తర్వాత గ్రూప్ 1 కూడా మాకు ఆ రోజు రాహుల్ గాంధీ ఇదే chikkadapally library లో మాకు 1:100 తీస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. ఇప్పుడు మాట ఇచ్చి ఇప్పుడు తీరా ఎగ్జామ్ గ్రూప్ 1 ఎగ్జామ్ అయిపోయినాక 1:50 1:50 అంటున్నారు. మళ్ళీ వాటికి శాసనపరమైన చిక్కులు అంటున్నారు. ఆ రోజు తెలీదా మీకు? మాకు మాట ఇచ్చిన రోజు మీకు తెలీదా? ఇదే రాహుల్ గాంధీ ఎలక్షన్స్ ఓట్ల కోసము ఇదే చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చాడు. రేవంత్ రెడ్డి గారు కూడా సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వచ్చి మాట్లాడారు ఆ రోజు. ఆ రోజు వచ్చి మాట్లాడిన రేవంత్ రెడ్డి ఈరోజు మాకు అపాయింట్మెంట్ ఇవ్వడానికి ముందుకు రావడం లేదు. ఈరోజు మమ్మల్ని అరెస్ట్లు మొత్తం నిన్న మొత్తం బండ్లగూడ పోలీస్ స్టేషన్లో, తర్వాత గోషామహల్లో మొత్తం మా విద్యార్థులందరినీ అరెస్ట్ చేసి 2000 మందిని అరెస్ట్ చేసి పొద్దున్నుంచి సాయంత్రం వరకు మమ్మల్ని దారుణంగా అతి హీనకరంగా తీసుకుని వెళ్ళడం ఎంతో బాధాకరం. లిటరల్గా ఇంతవరకు ఎటువంటి గవర్నమెంట్లో కూడా ఈ హేయమైన చర్యను మేము చూడలేదు. ఇంత దారుణంగా చేసినా కూడా మేము ఇప్పటికీ మేమేం చెప్తున్నాం, సరే ఫోన్లు బ్యాగులు చెక్ చేయడం, ఏకంగా కొట్టడము, అందరిని దారుణంగా లాక్కెళ్ళడం.
మహిళల ఫోన్లు చూడటం, బ్యాగులు చూడటం.
మేమేమన్నా టెర్రరిజం తీవ్రవాదులం కాము, మేము విద్యార్థులం, స్టూడెంట్స్ కదా.
తీవ్ర
మీరు ఎందుకు మమ్మల్ని అరెస్ట్ చేయాల్సిన భయం మీకు ఎందుకంత భయం? ఫస్ట్ మా చుట్టూ 3,000 మంది 4,000 మంది పోలీసులని పెట్టి మమ్మల్ని నిర్బంధించడం ఎందుకంత? ఎందుకు chikkadapally library లో అంతమంది పోలీసులను పెట్టాల్సిన అవసరం ఏముంది? మేము శాంతియుతంగానే tgpsc ముట్టడికి వచ్చాం కదండి, శాంతియుతంగానే వచ్చాం. మేమేమన్నా మీతోటి ఎటువంటి సామాగ్రిని కానీ దేన్ని మేము ధ్వంసం చేయలేదు. ఏ ప్రభుత్వ వంటి వస్తువులు మేము ధ్వంసం చేయనప్పుడు మేము శాంతియుతంగా మా యొక్క హక్కులను మేము కాపాడుకునేందుకు మిమ్మల్ని అడిగాం.
ఎస్
అడిగినందుకు మీరు 3-4 వేల మంది పోలీసులను పెట్టి మమ్మల్ని లాక్కెళ్ళి పోలీస్ స్టేషన్లలో పెట్టి పొద్దున్న సాయంత్రం వరకు పెట్టి ఎటువంటి స్పష్టమైన క్లారిటీ ఇవ్వకుండా, నిన్న ప్రభుత్వము మీతో చర్చలు జరుపుతాం చర్చలు జరుపుతాం అని చెప్పారు, చెప్పి ఎటువంటి స్పష్టమైన క్లారిటీ లేదు. ఇప్పటికి జాబ్ క్యాలెండర్ త్వరలో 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 అంటున్నారు. ఇంకెప్పుడు త్వరలో అంటే ఇప్పటికి రేవంత్ రెడ్డి గారు వచ్చి 7 నెలలు అయిపోతుంది, 7 నెలలు ముగిసింది.
ఇంకా అయిపోయింది.
ఇంకా ఇప్పుడు త్వరలో అంటే రేవంత్ రెడ్డి వరకు దిగే టైంకి చేస్తారా? మీరు ఇస్తా అన్నదే కదండి రేవంత్ రెడ్డి గారు. మీరు ఆ ఎలక్షన్స్ ముందు వచ్చి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లోకి వచ్చి మాట్లాడినప్పుడే కదా మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోమని అడుగుతున్నాం మేము. మేము మీ ఇంట్లో నుంచి ఇవ్వడం అని అడగట్లేదు కదా. రాహుల్ గాంధీ గారు,
ఇప్పటికే 10 ఏళ్ళు సమయం గడిచిపోయింది.
రాహుల్ గాంధీ గారు ఏకంగా చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి ఇప్పుడు ఎందుకు రావట్లేదు? అదే రాహుల్ గాంధీ గారు ఎక్కడెక్కడో తిరుగుతున్నారు, హర్తాల్ అని చెప్పేసి ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి బాధితులను పరామర్శిస్తున్నారు. ఇదే ఇప్పుడు తెలంగాణకు వచ్చి విద్యార్థులను పరామర్శించండి. ఆ రోజు ఎలక్షన్స్ కోసం ఓట్ల కోసం మా చుట్టూ తిరిగారు, మమ్మల్ని మొబిలైజ్ చేసి బస్సు యాత్రలు చేయించుకుని ఈరోజు గెలిపించుకున్నారు. అధికారంలోకి వచ్చాక ఒక రకంగా ఉంది ప్రభుత్వం, అధికారంలోకి రాకముందు ఇంకొక రకంగా ఉన్నారు. ఈరోజు మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పుడు అశోక్ సారు, బక్క జడ్సన్ గారు తీవ్రమైనటువంటి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. మొన్న మోతిలాల్ నాయక్ గారు కూడా 9 రోజులు పచ్చి మంచినీళ్ళు పట్టుకోకుండా నిరాహార దీక్ష చేస్తే ఒక్క ఎమ్మెల్యే కానీ, ఇదే రేవంత్ రెడ్డి కానీ ఎమ్మెల్యేలు అసలు ఇలా ఏమయ్యారు? ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సినిమా చూస్తున్నారు, కల్కి సినిమా చూసుకుని ఆ యొక్క సినిమా తీసినటువంటి వాళ్ళని అభినందించారు. ఈ ఎమ్మెల్సీ ఈవెన్ ఆయన ఎమ్మెల్సీ బలరాం గారు కూడా ఆయన గెలవక ముందు, ఎమ్మెల్సీగా రాకముందు విద్యార్థులతో చాలా సానుకూలంగా ఉండేవారు, విద్యార్థులతో పోరాటాలు చేసేవాడు. ఎప్పుడైతే ఎమ్మెల్సీ వచ్చిన తర్వాత విద్యార్థుల పక్షాన లేడు తను.
తీన్మార్ మల్లన్న కావచ్చు,
తీన్మార్ మల్లన్న కానీ వీళ్ళందరూ కూడా
వెంకట్, బల్మూరి వెంకట్.
బల్మూరి వెంకట్ వీళ్ళందరూ కూడా మా ఇదే చిక్కడపల్లి లైబ్రరీలోకి వచ్చేవారు. ఏది వీళ్ళు ఉద్యోగాలు వీళ్ళకు ఉద్యోగాలు రాకముందుకు, వీళ్ళకి ఎప్పుడైతే ఉద్యోగాలు వచ్చారో వీళ్ళ ఉద్యోగ వేటలో వీళ్ళు బిజీ అయిపోయారు. బిజీ అయిపోయి ఆ ఉద్యోగాన్ని చేసుకుంటున్నారు. కానీ విద్యార్థుల పక్షాన మాట్లాడడానికి కానీ, విద్యార్థులు అర్ధరాత్రి దొంగల్లాగా ఎందుకంటే పరామర్శించడం వచ్చి గాంధీ ఆసుపత్రికి మోతిలాల్ నాయక్ని అర్ధరాత్రి ఎందుకు పరామర్శించడం? డే టైంలో వచ్చి మీరు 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 మంచి మాట్లాడి రావచ్చు కదా, ఒక ఎమ్మెల్యే రావచ్చు కదా. ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మంత్రి సీతక్క పేదల పక్షాన పోరాడుతుంది కదా, మరి ఎక్కడ పోయింది ఆమె మంత్రి సీతక్క?
అవును.
ఆమె ప్రతిసారి ఆమె పేదల పక్షాన ఉంటుంది. ములుగు జిల్లాలో చాలా సహాయక కార్యక్రమాలు చేపడుతుంది, ప్రతి దాంట్లో ఉంటుంది కదా. మరి విద్యార్థుల పక్షాన ఎక్కడ మాట్లాడినట్టయితే మాకు కనిపించలేదు. దయచేసి మేము ఇప్పుడు సర్కార్ని మేము ఏమడుగుతున్నామంటే, మీరు మాకు 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చి జాబ్ క్యాలెండర్ ఇచ్చి మా హామీలను నెరవేర్చండి. ఇప్పుడు కూడా మేము శాంతియుతంగానే ఉన్నాము. మిమ్మల్ని ఏమి మేము ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయడం లేదు, ప్రభుత్వాన్ని మేమేమో విమర్శించడం కూడా లేదు. సరే,
అశోక్ సార్ ఇన్స్టిట్యూట్ కూడా భారీ బలగాలం పెట్టారు, ఎవరు విద్యార్థులు రాకుండా.
అశోక్ సార్ ఇంటి చుట్టూ భారీ బలగాలను మొత్తం విద్యార్థులు రాకుండా మొత్తం ఎందుకంత నిర్బంధంగా ఉంచిండు? ఆయన ఒక లెక్చరర్ కదా, లెక్చరర్ని మీరు అంత నిర్బంధం, తీవ్రవాది కాదు అశోక్ సారు. ఎవరిని ఏమో మోసం చేయడం లేదు, ఎవరికి ఏమో హామీ చేయడం లేదు కదా. ఎందుకు అంత తీవ్రంగా వాళ్ళని హౌస్ అరెస్ట్ చేసి హౌస్లో ఉంచి అలా చేస్తున్నారు? మేమందరం కూడా విద్యార్థులు అందరం కూడా ఖండిస్తున్నాము. దయచేసి ఇప్పటికైనా సరే మేము ప్రభుత్వాన్ని విమర్శించడం లేదు, మేము శాంతియుతంగా పోరాడుతున్నాం. ప్రభుత్వాన్ని మేము అల్లర్లకేమో గురి చేయడం లేదు. సో శాంతియుతంగా మేము మా హక్కులను మేము అడుగుతున్నాం కాబట్టి దయచేసి ఇప్పటికైనా సరే పోస్టుల్ని పెంచి ఎగ్జామ్ కండక్ట్ చేయండి. ఎగ్జామ్ను ఎప్పుడు కండక్ట్ చేసినా విద్యార్థులు అందరూ సిద్ధంగా ఉన్నారు.
అంటే రేవంత్ రెడ్డి ఏమంటుండంటే మీరేమీ అధైర్యపడొద్దు, ప్రతిపక్షాలతో కలిసిపోవటం కంటే అధికార పార్టీ మేమే పరిష్కరిస్తామని చెప్తున్నారు. దాన్ని
మేము ఏ ప్రతిపక్షంతో కూడా కలవలేదండి రేవంత్ రెడ్డి గారు. మేము ఏ రాజకీయ నాయకుని వద్దకు వెళ్ళలేదు. మేము శాంతియుతంగా tgpsc ప్రభుత్వం అదేమో tgpsc అనేది తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని మేము ముట్టడి చేసాం. ఏ రాజకీయ నాయకుడి ఇంటి దగ్గరకు మేము ముట్టడి చేయడానికి వెళ్ళలేదు. మేము రేవంత్ రెడ్డి గారు మీ ఇంటిని కూడా మేము ముట్టడి చేయలేదు. మాకు ఏదైతే ఎగ్జామ్స్ కండక్ట్ చేసే సంస్థ ఏది ఉందో దాన్ని మేము ముట్టడి చేసాము. అంటే మేము మాకు ఎగ్జామ్ నిర్వహించేదాన్ని పారదర్శకంగా నిర్వహించమని చెప్పేసి మేము ముట్టడి చేసాము. కానీ మేము ఏ రాజకీయ నాయకుని దగ్గరికి కలవలేదు. మేము ఏ రాజకీయ నాయకునితో దీన్ని మేము రాజకీయం కూడా చేయాలనుకోవట్లేదు. ముఖ్యంగా మేము మా హక్కులు మేము నెరవేర్చుకోవాలనుకుంటున్నాం. మీరే ఎలక్షన్స్ ముందు మా దగ్గరికి వచ్చి మీరు రాజకీయ లబ్ధి కోసం మమ్మల్ని వాడుకున్నారు. ప్రతి ఇంటింటి తిరిగిపించారు, తిరిగిపించి నిరుద్యోగాలను ప్రతి బస్సు యాత్ర చేపట్టి మాతో అందరితో మొబిలైజ్ చేసి తీరా గెలిచాక మీ యొక్క విధానం వేరుగా ఉంది. ఇది ఇప్పటికి కూడా మేము ఎటువంటి రాజకీయం చేయట్లేదు. మా హక్కుల్ని మా నెరవేర్చమని కోరుకుంటున్నాం.
ఇప్పటికే న్యాయం చేస్తారనుకుంటారా Revanth Reddy?
న్యాయం చేస్తారని నమ్మకం ఉంది, నమ్ముతున్నాము. ఇప్పటికి కూడా మేము నమ్ముతున్నాము. రేవంత్ రెడ్డి గారు దయచేసి అర్థం చేసుకొని చేయండి. ఇప్పుడు మేము అందరం కూడా శాంతియుతంగానే పోరాడుతున్నాం.
Right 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 madam, thank you.
ధన్యవాదములు మీకు అందరికీ.
అంటే ఈ విధంగా ఇది నిరుద్యోగుల అభిప్రాయం, ఆలోచన. ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొంటే మంచిది, లేకుంటే గత ప్రభుత్వానికి పట్టిన గతే పడుతుందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, Chikkadapally library, Ashoka TV.